హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. మా సిస్టర్ అయితే chicken butter masala curry with chapati అయితే అడిగిందండి, మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం ప్యాన్ పెట్టుకొని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోండి. దీంట్లోకి ఒక ఆనియన్, వన్ టొమాటో వేసుకొని సాఫ్ట్గా కుక్ అయితే చేసుకుందాము. ఇవి కుక్ అయ్యేలోపు మనం చికెన్ అయితే ఫస్ట్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి కదా, దానికోసం అయితే రెడీ చేసుకుందాం. చికెన్ని ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి కొంచెం కసూరి మేతిని నలుపుకొని వేసుకోండి. అలానే కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, అలానే ఒక one and half tablespoon కారం అయితే వేసుకోండి. తర్వాత దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. మన చికెన్ మసాలా అంటేనే మెయిన్గా మనకి ఈ మసాలాలు అన్నీ ఖచ్చితంగా కావాల్సిందే అండి. తర్వాత దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా మనకి ఈ స్పైసెస్ అన్నీ కూడా ముక్కలకి పట్టేలాగా ఒకసారి అంతా బాగా కలుపుకోండి స్పూన్ తోటి, లేదంటే కనుక చేత్తో అయినా కలుపుకోవచ్చు. తర్వాత దీంట్లోకి ఒక two to three tablespoon పెరుగు అయితే యాడ్ చేసుకుందాము. ఈ పెరుగు వేసుకోవడం వల్ల మనకి చికెన్ పీసెస్ అనేవి చాలా సాఫ్ట్గా టేస్టీగా అయితే ఉంటాయి. మొత్తం అంతా కూడా ఈ పీసెస్ అన్నిటికీ పెరుగు పట్టేలా కలుపుకోండి. చూసారా, మనకి టొమాటోస్ ఆనియన్స్ అయితే కుక్ అయిపోయినాయి అనమాట. తర్వాత దీంట్లో చికెన్లోకి కొంచెం నిమ్మకాయ అయితే పిండుకోండి. నిమ్మకాయ పిండుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది మనకి కర్రీ అనేది. ఇలా ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకున్న దాన్ని మనము ఒక వన్ అండ్ హాఫ్ అవర్ లేదంటే వన్ అవర్ అన్నా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అప్పుడే మనకి చికెన్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అనేది కుక్ కూడా మంచిగా కుక్ అవుతుంది. తర్వాత అదే ప్యాన్లో మనం ఒక two to three tablespoon butter అయితే వేసుకుందామండి. మనకి బటర్ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి చిన్న చిన్న క్యూబ్స్ అయితే దొరుకుతాయి. మనం ఎప్పుడు కావాలంటే అవి వాడుకొని మిగిలినవి అయితే స్టోర్ చేసుకోవచ్చు అనమాట, పాడైపోకుండా ఉంటాయి. దీంట్లోకి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ అంతా కూడా దీంట్లో అయితే వేసేసుకోవాలి. వేసుకొని మనకి నీచు వాటర్ అనేవి బయటకు వస్తాయి కదండి, ఆ వాటర్ అంతా కూడా మనకి చికెన్ అనేది ఇంకిపోవాలన్నమాట చికెన్లో. తర్వాత మనం పేస్ట్ అయితే రెడీ చేసుకుందాము. దీంట్లోనే ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, అలానే ఒక ఇంచు అల్లం అయితే వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా పట్టుకొని ఆ పేస్ట్ని అయితే దీంట్లో యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి. కలిపేసిన తర్వాత మనకి చికెన్ పీస్ అనేది బాగా కుక్ అవ్వాలి కదా, అందుకోసమని మనం దీంట్లో అయితే వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. వాటర్ వేసుకొని చికెన్ అంతా కూడా బాగా కుక్ అయితే చేసుకుందామండి. తర్వాత దీంట్లోకి ఒక రెండు మూడు పచ్చిమిర్చీలను సన్నగా పొడుగ్గా చీల్చి అయితే వేసుకోండి, బాగుంటుందన్నమాట. తర్వాత దీంట్లోనే కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోండి, అలానే కొంచెం పుదీనా కూడా వేసుకోండి. చాలా చాలా బాగుంటుందన్నమాట ఈ ఫ్లేవర్స్ తగులుతా మనకి చికెన్ తినడానికి. అలానే ఫైనల్గా దీంట్లో కొంచెం బటర్ అయితే యాడ్ చేసుకున్నామంటే అంతేనండి, ఎంతో టేస్టీ అయిన chicken butter masala curry ready అయిపోతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది.
Thanks for watching.
Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.
Please subscribe to our channel Manasa Manu Vlogs.